ఎనిమిది అనే అంకె ఏ సంఖ్యా సమితికి చెందినది అంటే ముందుగా అసలు సంఖ్యా సమితులను గురించి చూద్దాం. మొదటగా సహజ సంఖ్యలను చూద్దాం. సహజ సంఖ్యలు వీటిని మనం లెక్కించగలము. సహజ సంఖ్యలు అనగా లెక్కించదగ్గ సంఖ్యలు. వీటిలో సున్నాను లెక్కించము, సున్నాను ఈ సమితిలో కలపము. కాబట్టి సహజ సంఖ్యలు one, two, three and so on. వీటిలో ఎనిమిది కూడా లెక్కించవచ్చు. కాబట్టి సహజ సంఖ్య సమితిలో ఎనిమిది ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఎనిమిది అనేది సహజ సంఖ్య సమితికి చెందినది. కాబట్టి ఎనిమిది సహజ సంఖ్య, టిక్ పెడుతున్నాను. తర్వాత పూర్ణాంకాలను గురించి చూద్దాం. పూర్ణాంకాల సమితి ఇది కూడా సహజ సంఖ్య సమితి వలె ఉంటుంది, కానీ సున్నాని కూడా కలిగి ఉంటుంది. కాబట్టి పూర్ణాంకాల సమితి అంటే zero, one, two, three, four and so on. దీన్ని ఇలా కొనసాగిస్తే ఎనిమిది కూడా వస్తుంది. కావున ఎనిమిది అనే అంకె ఈ పూర్ణాంకాల సమితిలో కూడా ఉంటుంది. పూర్ణాంకాలని ఇంకో విధంగా చెప్పాలంటే రుణాత్మక సంఖ్యలు కాని సంఖ్యలు. కాబట్టి ఎనిమిది ఈ సమితికి చెందినది, అంటే ఎనిమిది ఒక పూర్ణాంకం. ఇలా సమితి పరిధిని పెంచుకుంటూ పోతే కనుక మనకు పూర్ణ సంఖ్యల సమితి వస్తుంది. పూర్ణ సంఖ్యలు ఈ సమితిలో సున్నాతో కలిపి ధనాత్మక సంఖ్యలు మరియు రుణాత్మక సంఖ్యలు ఉంటాయి. Minus three, minus two, minus one, zero, one, two, three and so on. మీరు నిశితంగా పరిశీలిస్తే గనక ఎనిమిది ఈ సమితిలో కూడా ఉంటుంది. అనగా ఎనిమిది పూర్ణ సంఖ్యల సమితికి కూడా చెందినది. కాబట్టి ఇక్కడ టిక్ పెడుతున్నాను. సాధారణంగా పూర్ణ సంఖ్య సమితిలో రుణాత్మక సంఖ్యలు మరియు ధనాత్మక సంఖ్యలు, అంతేకాకుండా సున్నా కూడా ఉంటుంది. ఇది పూర్ణ సంఖ్య సమితి. ఇందులో రుణ ధన సంఖ్యలు మరియు సున్నా కూడా ఉంటుంది. ఇదంతా పూర్ణ సంఖ్యా సమితి. పూర్ణాంకాల సమితి అనేది ఈ సమితికి ఉపసమితి అవుతుంది. పూర్ణాంకాల సమితిని గీస్తున్నాను. ఇది పూర్ణ సంఖ్యల సమితికి ఉపసమితి. పూర్ణ సంఖ్యల సమితిలో రుణాత్మక సంఖ్యలను తీసివేస్తే మనకు పూర్ణాంకాల సమితి వస్తుంది. సహజ సంఖ్యల సమితి అనేది పూర్ణాంకాల సమితికి ఉపసమితి అవుతుంది.
పూర్ణాంకాల సమితి నుండి సున్నాని తీసివేస్తే మనకు అది సహజ సంఖ్యల సమితి అవుతుంది. ఈ వృత్తం పూర్ణాంకాల సమితి అయితే ఈ వృత్తం సహజ సంఖ్యల సమితి అవుతుంది. ఎనిమిది అనేది అన్ని సమితులకు చెందినది. ఈ సమితులను ఇంకా పెంచుతూ వెళ్తే మనకు అకరణీయ సంఖ్యా సమితి లేదా రేషనల్ నంబర్ సెట్ వస్తుంది. అకరణీయ సంఖ్యలనగా ఏదైనా సంఖ్యను పి బై క్యూ రూపంలో రాయగలిగితే అది అకరణీయ సంఖ్య అవుతుంది. ఎనిమిదిని పి బై క్యూ రూపంలో అంటే ఎలా రాయొచ్చు? ఎనిమిదిని eight by one, sixteen by two, thirty two by ఫోర్గా వ్రాయొచ్చు. ఎనిమిదిని ఇలా ఎన్ని రకాలుగానైనా చూపించవచ్చు. కాబట్టి ఎనిమిది అనేది ఒక అకరణీయ సంఖ్య అవుతుంది. కాబట్టి పైన చూపిన అన్ని సమితులు కూడా అకరణీయ సంఖ్యా సమితికి ఉప సమితులు అవుతాయి. అకరణీయ సంఖ్యా సమితిని వృత్త రూపంలో గీస్తున్నాను. కాబట్టి ఎనిమిది ఖచ్చితంగా అకరణీయ సంఖ్యా సమితికి చెందుతుంది. ఇప్పుడు కరణీయ సంఖ్యలంటే ఏమిటో చూద్దాం. అకరణీయ సంఖ్యలు కానివన్నీ కరణీయ సంఖ్యలవుతాయి. కరణీయ సంఖ్యలనే ఇర్రేషనల్ నంబర్స్ అని కూడా అంటారు. పేరును బట్టి చెప్పొచ్చు ఇవి రేషనల్ లేదా అకరణీయ సంఖ్యలు కావని. కాబట్టి ఎనిమిది అనేది కరణీయ సంఖ్య కాదు. కరణీయ సంఖ్యా సమితిని ఈ వృత్తానికి కలిపి గీస్తున్నాను. ఇర్రేషనల్ నంబర్స్ అకరణీయ సంఖ్యా సమితి కరణీయ సంఖ్యా సమితికి ఉపసమితి కాదు మరియు కరణీయ సంఖ్యలు ప్రత్యేకమైనవి. చివరగా ఎనిమిది అనేది వాస్తవ సంఖ్యా సమితికి చెందినదా కాదా అనేది చూద్దాం. వాస్తవ సంఖ్యలు లేదా రియల్ నంబర్స్ అంటే అకరణీయ సంఖ్యలు మరియు కరణీయ సంఖ్యలు రెండింటినీ కలిపితే అది మనకు వాస్తవ సంఖ్యా సమితి అవుతుంది. వృత్తంలో చూస్తే ఇదంతా కలిపి వాస్తవ సంఖ్యా సమితి అనవచ్చు. కాబట్టి ఎనిమిది అనేది ఖచ్చితంగా వాస్తవ సంఖ్య. కాబట్టి ఎనిమిది వాస్తవ సంఖ్యా సమితికి చెందినది.
అంతేకాకుండా ఇది అకరణీయ సంఖ్య, పూర్ణ సంఖ్య, పూర్ణాంకం మరియు సహజ సంఖ్య కూడా అవుతుంది. కానీ ఎనిమిది కరణీయ సంఖ్య కాదు. మరి అసలు కరణీయ సంఖ్య ఏమిటి, ఎలా ఉంటుంది? ఉదాహరణకు పై. ఇది చాలా ప్రముఖమైన ఉదాహరణగా చెప్పవచ్చు. పై విలువ ఎంత? పై విలువ three point one four one five nine and so on. మరి పై ఎందుకని కరణీయ సంఖ్య అవుతుంది అంటే పైని పీ బై క్యూ రూపంలో అనగా అకరణీయ నిష్పత్తి రూపంలో రాయలేము. ఇక్కడ pi is equal to three point one four one five nine and so on. ఇక్కడ అంకెలు దశాంశ స్థానం తర్వాత కొనసాగటం లేదు, నాన్ రిపీటింగ్. కాబట్టి దీన్ని అకరణీయ నిష్పత్తి రూపంలో రాయలేము. కాబట్టి ఇది కరణీయ సంఖ్య అవుతుంది.